హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో మా పల్లెటూరులో చేసుకున్న మిరియాల రసం ఎలా చేస్తామో అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే ముఖ్యంగా జలుబు దగ్గు ఉన్న వాళ్ళు ఇలాగా మిరియాల రసం చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. అందులో మీకు జలుబు దగ్గు కూడా తగ్గిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలో అయితే చూపిస్తాను ఎలా చేస్తాము అనేది మా పల్లెటూరు స్టైల్లో చూసేయండి. ఇప్పుడు ఇలా చిన్న రోల్ తీసుకొని ఆ రోట్లో ఇప్పుడు మూడు స్పూన్ ధనియాలు వేసుకొని ఇట్లా రోట్లో దంచి వేసుకోవడం వల్ల మిరియాల రసం అనేది చాలా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పొడి ఇలాగా మిక్సీ కానీ రోట్లో కానీ ఇలా వేసుకొని దంచుకోండి. మిక్సీ రోల్ లేని వాళ్ళు మిక్సీలో మెత్తగా కాకుండా కొంచెం పచ్చ పచ్చగా దంచి వేసు వే పట్టండి మిక్సీకైనా. రోలు ఉన్న వాళ్ళు రోట్లో ఇలాగా వేసుకొని జీలకర్ర, ధనియాలు, మిరియాలు వేసుకోవాలి. అవి మనం రసం ఎంత చేసుకుంటామో అంత బట్టి ఇవి వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు మిరియాలు, మూడు స్పూన్లు జీలకర్ర వేసుకొని కొంచెం పచ్చ పచ్చగా దంచి వేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా. ఇలాగా పచ్చ పచ్చగా కొంచెం దంచుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయలు కూడా ఒక పది దాకా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక పది దాకా వేసుకోవాలి. కొంచెం ఇట్లా ఈ విధంగా దంచిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఈ విధంగా దంచుకున్నాం కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి, ఒక పది దాకా వేసుకోవాలి, పొట్టుతో సహా వేసుకోవాలి. ఇవి కుడక ఇట్లా దంచుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం మెత్తగా కాకుండా కొంచెం పచ్చపచ్చగా దంచి వేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా దంచుకున్నాం కదా. ఈ పొడి అనేది ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఉండాలి మన రసంలో, మిరియాల రసంలో వేసుకునేటప్పుడు ఈ పొడి ఈ మాత్రం ఈ విధంగా ఉండాలి. అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలి పొడి అనేది. మరి మెత్తగా లేకుండా ఇట్లా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలకు ముందుగా ఇలా చేసే ముందుగా ఒక పది నిమిషాలు ఇలాగా ముందుగా నానబెట్టుకోవాలి. అది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండు చేత్తో బాగా ఇట్లాగా కలుపుకోవాలి. చేత్తో మనము ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అనేది వేసుకుందాము. మరి ఎక్కువగా పులుపు ఉంటుంది కదా, పులుపు ఎక్కువగా ఉంటే తాగలేము, తినలేము. మరి అందుకని నేను కొద్దిగా వాటర్ అనేది వేసుకున్నాను. మాకంటే పులుపు అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు ఒక నాలుగు ఐదు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా పోపు అనేది వేగనివ్వాలి. పోపు అనేది ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఇందులో చిటికెడు ఇంగువ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఇంగువ అనేది వేసుకుందాము.
ఇంగువ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చిన్న మీడియం సైజు టమోటాలు వేసుకోవాలి. రెండు టమోటాలు వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకుందాము. కొంచెం కల్లుప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. మరి ఒక స్పూన్ కాకుండా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమోటాలు అనేది మనము మెత్తగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. ఈ విధంగా ఈ మాత్రం టమోటాలు అనేది ఉడకనివ్వాలి. టమోటాలు చూసారా, ఈ విధంగా మెత్తగా ఉడికినాయి. ఇప్పుడు మనం ఇందులో మనము దంచి పెట్టుకున్న ఈ పొడి అనేది వేసుకోవాలి. ఈ పొడి వేసుకొని ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వాలి. ఆయిల్ ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. అప్పుడు మనకు చాలా బాగుంటుంది. ఈ పొడి అనేది మనం పచ్చిగానే కదా దంచి వేసుకునింది, పచ్చిగా కదా దంచుకునేది, అందుకనేసి కొంచెం ఆయిల్లో ఇలాగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వే వేగిన తర్వాత ఈ పొడి మనం చింతపండు రసం అనేది వేసుకోవాలి. ఈ చింతపండు రసం చేత్తో ఇలా అడ్డ పెట్టుకొని వేసుకోవాలి. ఏమైనా పీసులు పాడు లేకుండా ఉండేదానికి చేత్తో ఇలా పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనము పులుపు బట్టి కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే తినలేము కదా, అందుకనేసి కొంచెం వాటర్ కూడా వేసుకోండి. పులుపు ఎక్కువ ఇష్టపడని వాళ్ళు. ఇలా చేత్తో బాగా కలుపుకుంటేనే మనకు రసం అనేది చాలా బాగుంటుంది.
ఇలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇట్లా కలిపిన తర్వాత మనము కొంచెం చూసుకోవాలి. ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఇప్పుడు ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని కొంచెం లైట్గా కాగనివ్వాలి. మనం రసం అనేది ఎక్కువ కెళ్ళకుండా లైట్గా పొంగు వచ్చిందాక అట్లాగా కెళ్ళనివ్వాలి. ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను, తక్కువ అనిపించింది. ఇట్లా కల్లుప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలాగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపుకొని మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రసం అనేది ఈ విధంగా లైట్గా కెల్లుతూ ఉండాలి. ఇట్లా ఓరగా పొంగొసి లైట్గా కెల్లితే చాలు, మరీ ఎక్కువగా కెళ్ళకుండా. చూసారా, ఇట్లా ఈ విధంగా ఉండాలి మనకు రసం అనేది. ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది. జలుబు దగ్గున్న వాళ్ళు ఇలాగా ఒక కప్లో వేసుకొని తాగేయచ్చు, వాళ్ళకు రిలీఫ్గా ఉంటుంది ఇలా తాగడం వల్ల. మీరు ట్రై చేయండి ఈ విధంగా మిరియాల రసము. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటాం మేము మా పల్లెటూరు స్టైల్లో. మేము ఎక్కువగా ఈ జలుబు చేసిన గుడక దగ్గున్న గుడక ఇలాగ చేసుకుంటాం మిరియాల రసము. మీరు ట్రై చేయండి ఈ విధంగా. ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రైస్ లేకుడక ఇలా వేసుకొని తాగ తినండి, చాలా బాగుంది. రసం అనేది ఇలాగనే ఉండాలి పల్చగా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే.